అద్దేపల్లి జనార్దన్ రావు అనే అతను అరెస్టు చేసిన తర్వాత దాంట్లో మిగతా నిందితులు కూడా రిమాండ్ రిపోర్ట్లలో నేర వాంగ్మూలం ఇస్తూ వాళ్ళు చెప్పింది ఏంటంటే, తంబళ్ళపల్లెలో మా నేత జయచంద్రారెడ్డికి మేము సన్నిహితులము, ఆయన చెప్పినాడు, మేము చేశాము, అట్లే దీన్ని నిల్వ ఉంచేదానికి ఇబ్రహీంపట్నం కూడా తరలించాము, అక్కడి నుంచి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా అమ్మకాలు మొదలుపెట్టామని చెప్పి అనకాపల్లి, పాయకరావుపేట, నెల్లూరు ఇట్లా మొత్తం రాష్ట్రమంతా ఈ నకిలీ మద్యం విస్తరించిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఇది ఒక రాష్ట్రానికి పరిమితం కాలే, ఇది అంతర్రాష్ట్ర మద్య నకిలీ మద్య కేసు. ఇది ఒడిస్సాకు, కర్ణాటక, తమిళనాడు ఈ అన్ని ప్రాంతాలకు కూడా ఈ కేసు విస్తరించిన పరిస్థితి.